Kalvakuntla Kavitha Kcr కూతురిగా, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలిగా పరిచయం అక్కర్లేని పేరు. మరి కొంతకాలంగా ఈమెతో Kcr ఫ్యామిలీకి ఏదో వివాదం నడుస్తూ ఉంది. ఈరోజు ప్రెస్ మీట్ చూస్తే ఆవిడ పాయింట్అవుట్ చేస్తున్న పర్సన్ Ktr. ఆవిడ ఏం చెప్పారు? బీఆర్ఎస్లో నాకు తెలిసిన ఒకే ఒక నాయకుడు Kcr అన్నారు. Ktr కూడా అందులోనే ఉన్నారు. రెండు, బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి డైరెక్ట్గా వ్యాఖ్యలు చేశారు. నెక్స్ట్, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా తన తండ్రికి లేఖలు రాస్తూ ఉంటాను, ఆయన అవి చదివి చించేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడే ఈ లెటర్ ఎవరు బయటికి రిలీజ్ చేశారు అని చెప్పేసి వాళ్ళెవరో నాకు తెలియాలి అని చెప్పేసి ఆమె డిమాండ్ చేస్తున్నారు. సో ఇవన్నీ చూస్తూ ఉంటే కేటీఆరే ఆ లేఖని బయటికి రిలీజ్ చేశారు అని చెప్పేసి ఆవిడ చెబుతున్నట్లుగా తెలుస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.